అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీ ఇంట భోగ భాగ్యాలు, సిరి సంపదలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఉర్ల శ్రీనివాస్. నేను దశాబ్ద కాలంగా మీకు సుపరిచితుడినే. ఇక్కడ Eluru జిల్లాలో క్రైమ్ రిపోర్టర్గా పనిచేస్తున్నాను. నేను గత రెండున్నరేళ్లగా ఫుడ్ ఇంజనీర్స్ పేరుతో ఒక రెస్టారెంట్ని నూతన విధానంలో దాన్ని మొదలు మొదలుపెట్టి దేవుని దయ వల్ల పూర్తి స్థాయిలో దాన్ని నిర్వహిస్తున్నాను. అలాగే నాకు నా స్నేహితులు, మీడియా మిత్రులు, నా తోటి సోదరులు అందరూ నన్ను నా వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. మరింతగా మీరంతా నా వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మరో విషయం చెప్పాలంటే ఫుడ్ ఇంజనీర్స్కి సంబంధించి నూతన ఒరవడితో మొదలుపెట్టిన ఫుడ్ ఇంజనీర్స్ పేరులోనే కాకుండా దాంట్లో ఇచ్చే పూర్తి ఐటమ్స్లో కూడా నూతన ఒరవడులతోనే ఉంది. మా వద్ద Indian, Chinese, tandoori, shawarma, grill chicken వంటి ఫాస్ట్ ఫుడ్స్తో పాటు ఇండియన్ రెసిపీస్ కూడా లభిస్తున్నాయి. అలాగే దాబా స్టైల్ సంబంధించి రోటీస్, బటర్ నాన్స్ కూడా మా వద్ద లభిస్తున్నాయి. ఒక్కసారి మా రెస్టారెంట్కి విచ్చేసి నన్ను, నా వ్యాపారాన్ని ప్రోత్సహించాలని నా శిరస్సు వంచి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మీరు నా వ్యాపారాన్ని అభివృద్ధి పరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఉర్ల శ్రీనివాస్, క్రైమ్ రిపోర్టర్. అందరికీ నమస్కారం.